ఈ ఏడాది దేశీయ స్టాక్ మార్కెట్లు ఎన్నో కొత్త రికార్డులను నెలకొల్పాయి. అటు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్, ఇటు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ రెండు ఆల్ టైమ్ హైలతో అదరగొట్టాయి. అయితే ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. గత కొద్ది రోజులుగా సూచీలు వరుస నష్టాలకే పరిమితమవుతున్నాయి. మరి ఈ క్రమంలోనే సెప్టెంబర్లో రికార్డు స్థాయిల నుంచి గమనిస్తే సెన్సెక్స్, నిఫ్టీలు 10 శాతానికి పైగా పడిపోయాయి. మరికొద్ది రోజులు దిద్దుబాటు దిశగానే ఈక్విటీ మార్కెట్లు పయనించనున్న అంచనాలున్నాయి. దేశీయ స్టాక్ మార్కెట్ల నష్టాలకు అనేక కారణాలు కనిపిస్తున్నాయి. వాటిలో చైనా ఉద్దీపనలలో విదేశీ సంస్థాగత మదుపరులు భారతీయ మార్కెట్ నుంచి తమ పెట్టుబడులను వెనక్కి తీసుకుపోతుండడం కూడా ఉంది. ఈ నెలలోనే 94,000 కోట్లు తరలిపోయాయి. అలాగే ఈ ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికానికి ఆయా సంస్థలు ప్రకటిస్తున్న నిరాశాజనక ఆర్థిక ఫలితాల కారణమే. అంతేకాక మదుపరుల లాభాల స్వీకరణ, అమెరికా బాండ్ ఈల్డ్స్ పెరగడం, అలాగే డాలర్ ఇండెక్స్ పరుగులు పెడుతుండడం కూడా ఉన్నాయి. సెప్టెంబర్ 27న సెన్సెక్స్ ఆల్ టైమ్ హై నుంచి 85,978.25 పాయింట్లను చేరింది. ఇది తొలిసారి నిఫ్టీ కూడా 26,277.35 పాయింట్లను తాకింది. అయితే అక్టోబర్ నుంచి మార్కెట్లోనే బేరిష్ ట్రెండ్ మొదలైంది. ఈ క్రమంలోనే ఆల్ టైమ్ హై నుంచి చూస్తే ప్రస్తుతం సెన్సెక్స్ 8,397.94 పాయింట్లు లేదా 9.76% కోల్పోయింది. నిఫ్టీ సైతం 2,744.65 పాయింట్ల లేదా 10.44% పడిపోయింది.